హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముఖ్యమంత్రి కాన్వాయ్కి ప్రమాదం, కాన్వాయ్లో పదకొండు మందికి తీవ్ర గాయాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కాన్వాయ్లోని కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో పదకొండు మంది గాయాలైతే అయ్యాయి. అర్జున్ గాంజ్ ప్రాంతంలో కుక్కను రక్షించే ప్రయత్నంలో కాన్వాయ్ అదుపు తప్పింది. ఒక్కసారి సడన్ బ్రేక్ వేయడంతో ఎదురుగా వస్తున్న డీసీఎంను ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో గాయపడిన వారందరినీ కేజీఎంయూలో చేర్పించారు. విమానాశ్రయం నుంచి సీఎం యోగి కాన్వాయ్ ముఖ్యమంత్రి నివాసానికి బయలుదేరిన సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అర్జున్ గంజ్ ప్రాంతంలో కుక్కను రక్షించే ప్రయత్నంలో కాన్వాయ్ అదుపు తప్పింది. కాన్వాయ్లోనే వాహనాలు ఒకదానికొకటి ఢీకొని సీఎంను ఢీకొన్నాయి. ప్రమాదం జరిగినప్పుడు సీఎం యోగి కూడా కాన్వాయ్లోనే ఉన్నారు. సీఎం ఫ్లీట్లో నడుస్తున్న యాంటీ డెమో వాహనం ఎదురుగా ఓ కుక్క వచ్చింది. యాంటీ డెమో వాహనం వేగంగా ఉంటుంది. కుక్కను కాపాడే క్రమంలో ఫ్లీట్ వాహనం ఓ కారును ఢీకొట్టింది. హఠాత్తుగా జరిగిన ఈ ఘటనతో ముగ్గురు చిన్నారులు, ఐదు మంది పోలీసులు సహా మొత్తం పదకొండు మందికి తీవ్రంగా గాయాలైతే అయ్యాయి.